గురువు మరియు శిష్యుడి మధ్య సంబంధం ఎంతో పవిత్రమైనది. అది సనాతన సంప్రదాయాల్లో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. తెలుగు సాంప్రదాయాలలో గురువు శిష్య సంబంధం గురించి పలు కథలు, నీతి కథలు ఉన్నాయి. వీటి ద్వారా ఈ బంధం యొక్క ప్రాముఖ్యతను బోధించారు. గురువు విద్యార్థికి కేవలం పాఠాలు చెప్పేవాడే కాకుండా, అతని జీవనదిశను మార్చి సద్గుణాలు, నైతిక విలువలు నేర్పే వ్యక్తి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వరః అన్న వాక్యం గురువు స్థాయిని తెలిపే గొప్ప శ్లోకం. శిష్యుడు గురువు చెప్పిన పాఠాలను ఆచరణలో పెట్టి మరింత నేర్చుకునే తపన కలిగి ఉండాలి. శ్రద్ధ, వినయం, ఆచరణ ఈ శిష్యుని ప్రధాన లక్షణాలు. తెలుగు సాంప్రదాయాల్లో గురువు శిష్యుల బంధం భక్తి, గౌరవం మరియు విజ్ఞానానికి చిహ్నం. గురుకులం అనే పద్ధతిలో విద్యార్థులు తమ గురువుల వద్ద నివసించి విద్యాభ్యాసం చేస్తారు. గురుపౌర్ణమి వంటి పండుగలు గురువుల ప్రతిష్టను కీర్తించేందుకు సమర్పించబడ్డాయి. ద్రోణాచార్యుడు మరియు అర్జునుడు. అర్జునుడి దివ్య కవచానికి ద్రోణాచార్యుడి శిక్షణే కారణం. శ్రీకృష్ణుడు మరియు సుదాముడు. ఈ బంధం గురు మరియు శిష్యుల స్నేహాన్ని సూచిస్తుంది. ఇది కేవలం విజ్ఞానం పొందే సంబంధం మాత్రమే కాకుండా, జీవితాన్ని నిర్మించడంలో ఒక మార్గదర్శకం.